కర్త దేవుడు చేపలకు ఆజ్ఞాపించాడు, రండి ఇక్కడికి రండి, ఈ దగ్గరలోనే ఉండండి మీరు, మీరందరూ ఇప్పుడు ఎక్కడ పడాలా? నీ సొంత ప్రయత్నంతో నువ్వు ప్రయత్నం చేస్తున్నావు కానీ అవకాశాలన్నీ దూరం దూరం వెళ్ళిపోతున్నాయి. దేవుని మాట చొప్పున మనం వెళ్తే పరిస్థితులకు దేవుడు ఆజ్ఞాపిస్తాడు, పరిస్థితులు మన ఆధీనంలోకి వచ్చేటట్టు. హల్లెలూయా. కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాం, everything is out of my control, ఏది నేను అనుకున్నట్లు అవ్వట్లేదు ప్రభువా, ఏది పట్టుకున్నా ఫెయిలే, ఏది పట్టుకున్నా ఫ్లాపే కదండి. కొంతమందికి ఒక పేరు ఉంటుంది, ఐరన్ లెగ్ అని కదా. అంటే కాలు ఐరన్తో ఉండదు, మామూలుగానే ఉంటుంది, కానీ వాళ్ళు కాలు పెట్టారంటే నాశనం అయిపోద్దని. కొంతమంది పరిస్థితులు అలా ఉంటాయి కదండి, ఏది ముట్టుకున్నా సఫలత ఉండదు, ఏ పని మొదలుపెట్టినా ఆ పని ముందుకు వెళ్ళదు. కానీ ఏసయ్య అడుగు పెడితే మన జీవితంలో, ఏసయ్య మాట చొప్పున మనం చేస్తే పట్టజాలనంత విస్తారమైన దీవెనలు. ఈ దీవెనలు ఎలాంటివంటే పక్క వాళ్ళు కూడా పంచుకునే అన్ని దీవెనలు అంట. హల్లెలూయా. నువ్వు ఆశీర్వదించబడిన వ్యక్తివైతే ప్రియమైన సహోదరి సహోదరుడా, నిన్ను బట్టి నీ ప్రక్కనున్న వాళ్ళకు కూడా ఆశీర్వాదం వస్తుంది. హల్లెలూయా. నిన్ను బట్టి నీ ప్రక్కనున్న వారికి కూడా దీవెన.